అందరికీ శరార్థి. ఇక మీ నర్సన రానే వచ్చుడు. మరి ఆలస్యం ఎందుకురా? ఇవాళ ఏదైనా ఏమైనా బరాబర్ చెప్పుకుందామా? చలో పోదాం పది వార్తలకు. ఓ కేటీఆర్, ఓహో నువ్వు పెద్ద మొగోడవా నువ్వు? ఏమో నా గురించి లెస్స అనుకొస్తున్నావాట, లెస్స ఫోన్ తిరుగుతున్నావాట. అసలు ఏంది కథ? అసలు ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో నీకు ఒక్క సీట్ అయినా గెలుస్తావా నువ్వు? మొత్తానికే గుండు సున్ననే నీ పని అని ఈ రకంగా రేవంతం అయ్యావా అమ్మ ఒక్క తీరుగానికి వస్తాడు ఇందాం పని. ఒక చెట్టు కాయలే ఒకటిగా ఉండవు అన్నట్టు అయ్య జుట్లకెళ్ళి వెళ్ళిన కేటీఆర్ నా మీదనే ప్రగల్భాలు పలుకుతున్నావు. ఏంది ఎలక్షన్ల ముందు రేవంత్ సీఎం అవుతాడని చెప్తే 3 సీట్లు కూడా రాకపోయేవి అని అంటున్నావు కేటీఆర్. నీకు చేతనైతే నిజంగా నువ్వు మొగోడవైతే పార్లమెంటు ఎలక్షన్లలో ఒక్క సీటు గెలిచి చూపించు అని సవాలు విసురుతుండుల్లా నిండు సభల సీఎం రేవంత్. ఇక ఇనుర్రి.
ఎన్నికల కంటే ముందు రేవంత్ రెడ్డి పేరు చెప్తే 3 సీట్లు రాకపోతుండే అని నేను ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఆ సొల్లు వాగుడు వాగే కేటీఆర్కి నేను సవాలు విసురుతున్నా. బిడ్డ, ఇవాళ నేనే ముఖ్యమంత్రి, నేనే పిసిసి ప్రెసిడెంట్ను. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను సవాలు విసురుతున్నా. నీ చేతనైతే దమ్ముంటే, నువ్వు మొగోడు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో బిడ్డ ఒక్క సీటు గెలిచి చూపించు. నీ అయ్యా నువ్వు వస్తావో నీ అయ్య వస్తాడో మా కార్యకర్తలు చూసుకుంటారు బిడ్డ. నువ్వు అనుకుంటున్నావా అల్లాటప్పగాడని? అల్లాటప్పగాలం కాదు, అవులగాళ్ళలాక అయ్య పేరు చెప్పుకొని కుర్చీలో కూర్చోలేదు సన్నాసోడా. కింది నుంచి కార్యకర్తగా కష్టపడి జెండాలు మోసి లాఠీ దెబ్బలు తిని నీ అక్రమ కేసులు ఎదుర్కొని చెర్లపల్లి చంచల్గూడ జైల్లో మగ్గినా భయపడకుండా లొంగిపోకుండా నిటారుగా నిలబడి నిన్ను, నీ అయ్యను, నీ బావను బొందబెట్టి ఇవాళ కుర్చీలో కూర్చున్నాం. ఈ కుర్చీ ఇనాం కింద వచ్చింది కాదు, ఈ కుర్చీ అయ్య పేరు చెప్తూ వచ్చింది కాదు బిడ్డ. నల్లమల్ల అడవి నుంచి తొక్కుకుంటూ తొక్కుకుంటూ వచ్చి నీలాగటో నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఆ కుర్చీలో కూర్చోబెట్టిండ్రు మా కార్యకర్తలు.
ఇక మరి ఈ ముచ్చట విన్నాక కేటీ రాములు నిద్రపోకుండా తెల్లందాకా ఆలోచన చేసి అన్ని పార్లమెంటు స్థానాలలో మీటింగులు పెట్టి రైతు బంధు, రైతు రుణమాఫీ ముచ్చట ముంగటేసి జనాల దృష్టిని మలుపుకొని ఎట్టనన్నా చేసి గెలిచి తీరాలని చూస్తున్నటనులా కేటీ రాములు. చూడాల మరి కంకణం కట్టుకుర్రు, మరి ఎవరు నెగ్గుతారో ఎవరు వంతారో చూడాల మరి రానున్న రోజుల్లో.
ఒక దొడ్లే గొడ్లు ఎన్నడూ ఓడ్చుకోవు అన్నట్టు మా మంత్రులను 10 జిల్లాలకు 10 మంది ఇన్ఛార్జీలను పెట్టినా పేదోళ్లకు ఏ ఆపతి వచ్చినా మా మంత్రులను కలవచ్చు, పథకాలు పొందొచ్చు అని అనుకొస్తుండుల్లా రేవంతం సారు. ఇందాం పారి ఒకసారి ఏమంటుండో.
పాత 10 ఉమ్మడి జిల్లాలకు 10 మంది ఇన్ఛార్జ్ మంత్రులను వేసిన మీ మీ నియోజకవర్గాల నుంచి ప్రతి గ్రామం నుండి 5-5 మందిని సభ్యులను వివిధ సామాజిక వర్గాల నుంచి మీరు మీ ఎమ్మెల్యే ద్వారా సంతకం పెట్టి ఇన్ఛార్జ్ మంత్రికి ఇవ్వండి. ఇందిరమ్మ కమిటీలు అనేసి ఇండ్లైనా, పెన్షన్ అయినా, సిలిండర్ అయినా, ఏ పథకమైనా మీ ద్వారా పేదలకు చేర్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇక ఒకటిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఇంకొకరిని చూస్తే కొట్టబుద్ధి అవుతుంది అన్నట్టు మాకు జనాలను చూస్తే పథకాలు ఇయ్యబుద్ధి అవుతుంది అని బాగానే అంటుండు. కానీ మరి డిసెంబర్ 9 తారీఖు నాడు వాడే రైతు బంధు, రైతు రుణమాఫీ ఎటు వాయ సారు అని ముక్కు విండి వరవడుతున్నాడనుల్లా ఆ ఊర్ల పోటీ రైతన్నలు. సారు వినొస్తుందా ఏమో సారు, నువ్వు చెప్పే మాటలు ఒక తొడిమెకు రెండు కాయలు అన్నట్టుగా ఉన్నాయని గుసగుస పెట్టుకుంటున్నారట ఊర్ల పొంటి జనాలు. మరి కొసకెట్ట చేస్తావో ఏం కథ పో. సర్కారు సంతకం పెట్టలే, సాస్కారం లేదు సాస్కారం లేదని ఒదికి అంటుర్రు. యాడికెళ్ళి తెచ్చిస్తారు యాడికెళ్ళి తెచ్చిస్తారని బీజేపీ వాళ్ళు అంటుర్రు. ఇది అమలు కానే కావు కానే కావని బీఆర్ఎస్ వాళ్ళు అంటుర్రు. మరి ఇస్తాం అన్నట్టుగా మీరు అంటుర్రు. మరి ఏడికెళ్ళి తెస్తారో ఎట్లా చేస్తారో ఈ తెలంగాణ సంసారాన్ని ఏ రకంగా చేస్తారో అని ఒకటే అనుకుంటా ఉన్నారట ఊర్ల పొంటి జనాలు. ఓబీ ఓబీ నువ్వు ఒడ్డు దంచు నేను పక్కలెగరేస్తాను అన్నట్టు ఇక ఓ రేవంతం అయ్యా నువ్వేం చేయాలంటే పథకాలు ఇస్తాం పథకాలు ఇస్తాం అని నువ్వు గట్టినే మంది చెవులు కుట్టు, ఇక మేము గట్టినే ఇక సంకలు గుద్దుకుంటా అని గంగిద్దులాగా తలకాయ ఊపుతాం. ఇక ఈ కథ నడిపి కొన్నాళ్ళ పాటు అని అనుకొస్తున్నాట నుల్లా. మరి ఈ ముచ్చట ఎవరు బయట పెట్టిరంటే బండి. ఇక పోదాం పని. ఓర్చలేనమ్మా ఒడిలో నిప్పులు పోసుకుంటే ఒడి దడి రెండు గాలి అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ పథకాలు చూసి బీజేపీ వాళ్లకు కండు బగ్గున మంతునే ఆడనుల్లా. ఇగో బండి సంజయ్ ఏం ముచ్చట ముంగటేసుకుంటో చూడురి.
ఇక రేపు ఎల్లుండో చేంజ్ చేస్తారంటే ఇక గ్యాస్ ఇస్తా అంటారు. నీకు 500 గ్యాస్ నువ్వు ఇస్తున్నావు, మీకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఎవరక? మోడీ గారు ఇచ్చింది కదా. అది చెప్తలేరు, అది చెప్తలేరు. మేము 500 రూపాయలకి ఇస్తుంటే రేపటి ఇస్తున్నాం తీసుకోండి అంటున్నారు. 200 యూనిట్లు ఫ్రీ ఇస్తారంట. ఇంకా రెండే అయ్యా. అవి రెండిచ్చి ఏం చేస్తారంటే కథం చేతులు ఇక మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు, ఇక మళ్ళీ ఓట్లు వేయించుకుంటారు. ఇక మీరు 2500 పైసలు మీ అకౌంట్లో పడాయి, 4000 రూపాయలు పెన్షన్లు రావు, 15,000 రూపాయలు రైతు బంధు రాదు, 2 లక్షల రుణమాఫీ రాదు, ఇలా ఇల్లు పట్టుకోవడానికి 5 లక్షలు రావు, ఏమి రావు. ఇవి రెండు ఇటు పెట్టి ఎన్నికల తర్వాత ఓట్లు వేయించుకొని మళ్ళీ చేతులు వచ్చేస్తారు. ఇది వాళ్ళ పని. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఇవన్నీ ఇయ్యడానికట రేషన్ కార్డు ఉండాలట. మరి 10 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు కూడా కేసీఆర్ సారు ఇయ్యలేదని చెప్పి ఇదే కాంగ్రెస్ వాళ్ళు పెట్టారు మనదాకా.
10 లక్షల మందికి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాక రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ వస్తుంది, బియ్యం వస్తుంది, అన్ని వస్తాయి. మరి రేషన్ కార్డు ఇయ్యాలని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు మొన్నదాకా కేసీఆర్ తిట్టాడు. కేసీఆర్ బట్టెబాజీ మాటలతో మోసం చేసి, మరి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి? ఈ 10 లక్షల మందికి కొత్త రేషన్ కార్డు ఇచ్చి అప్పుడు 6 గ్యారెంటీలను అమలు చేస్తామనాలి. మరి ఎన్నికల ముందు ఏం చెప్పాలి? మోడీ గారు పైసలు ఇస్తేనే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామనాలి. రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పాలి. అప్పుడేమో అందరికి ఇస్తాన్నారు, ఇప్పుడేమో రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తారట, కానీ రేషన్ కార్డు ఇయ్యరట. అప్పుడేమో 100 రోజుల లోపల పూర్తి చేస్తాన్నారు, అప్పుడని పూర్తి చేస్తాం, 6 గ్యారెంటీలు అమలు చేస్తామంటున్నారు. ఇప్పుడేమంటున్నారు? కేంద్రం ఏమి ఇస్తలేదు, ఇలా కేవలం 2 గ్యాస్ మాత్రము, కరెంటు మాత్రమే ఇస్తాం, మిగతాయి మాత్రం ఇయ్యమంటున్నారు. ఇలా ఒక్కసారి ఆలోచనక ఎవరు మోసం చేస్తున్నారు, ఎవరు ఓట్ల కోసం కక్కుర్తి పడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి.
ఏమో పో, ఇప్పటికే పొన్నం ప్రభాకరు తల్లి ముచ్చట ముంగటేసి తగ్గఫర్ పంచాయతీ అవుతుంటే, లేదు లేదు నువ్వు సింపతి కోసమే తల్లి ముచ్చట ముంగటేసుకున్నావు, అస్త్రంగా వాడుకుంటున్నావు అని బండి సంజయ్ బదనాం చేస్తున్నాడు అనులా. ఇక ఈ రకంగా అంటున్నావని పొన్నం పోండ్రిలా పట్టే చూడాల మరి రానున్న రోజుల్లో ఈ పంచాయతీ పాడైపోను, మరి ఎందాక పోతుందో ఏం కాదో కానీ ఇక ఒకటే గుసగుస పెట్టుకుంటున్నాడు అనులా నిన్న జనాలు. ఏంది తీట పంచాయతీ అని మరి ఎట్టవుతుందో ఎట్టబోతుందో. ఈ రోజమ్మ కడుపు చల్లకుండా ఈ రోజమ్మ ఎప్పుడో వెనకడికి చేపల పులుసు వండి పెట్టి కేసీరావుకు ఏంది బదనాము తీట పంచాయతీ మోపు చేసి పెట్టిందిగా ఇవాళ. ఈ చేపల పులుసు చల్లకుండా ఈ చేపల పులుసు పంచాయతీ ఏడు దాకా పోయిందో జర్ర ఒకసారి ఆలకించురి. ఓ బండ్ల గణేష్ అన్న, ఏమన్నదే రోజమ్మ ఒకటే కారాలు మీరాలు నూరుతున్నమాట, ఇంతకు ఏం సంగతే చెప్పే.
రోజా డైమండ్ రాణి, ఆమె గురించి ఏం మాట్లాడతాం, ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌటు. రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం కాదు, ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం. రేవంత్ రెడ్డి గారు ఫైటర్, రేవంత్ రెడ్డి గారు ఫైటర్, పోరాడైన యోధుడు. భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు. ఈయన యోధుడు, ఈయన పోరాడి కష్టపడి తనేందో నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు. యాక్సిడెంటల్ సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో, నాన్నగారు వారసత్వం వస్తేనో, ఇంకోటి వస్తేనో, నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది. నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు, నువ్వు వదిలేయి, నువ్వు రేపో మాపో మాజీ అవుతావు. ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పగల జబర్దస్త్ షూటింగు, నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను. అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయి నీది కాదమ్మా తల్లి, నువ్వు స్థాయి కాదు, నువ్వు ఐటెం రానివి, నువ్వు ఐటెంలానే ఉండు.
ఈనారులా ఇక ఆనాడు నీళ్ళ పంచాయతీ చేయబట్టి ఆనాడు కేసీరావు ఆంధ్రాకు పోయి రోజమ్మ ఇంట్లో చేపల పులుసుతోటి బువ్వ తినొచ్చినందుకు ఇక కేసీరావు జగన్ దోస్తానము బయట వేసుకుంటా ఇక అటనే రోజమ్మ ఊకుండలేక సీఎం రేవంత్ జాక్పాట్గా సీఎం అయ్యిండని జ్యోతిష్యం చెప్పేసరికి ఇక బండ్ల గణేష్ ఆహా మా సీఎం రేవంత్ అచ్చొచ్చిన సీఎం గానే కాదు, పోరాట పటిమగల వీరాది ధీరుడు కాబట్టే సీఎం అయ్యిండు అని బండ్ల గణేషు రోజమ్మకు సరిపోనే అరుచుకుండులా అని దండం పెట్టిగారా. ఇక మరి ఆడు మనోడే ఈడు మనోడే, ఆనికి ఫోన్ చేసినా ఈనికి ఫోన్ చేసినా మనకు ఎదురు చెప్పే మొగోడు ఎవడు ఈ దునియాలా అనుకుంటా విర్రవీగే కొందరికి ఇక మరి పాపం పంట వండి కథ ఏడికి వచ్చిందంటే కూల వచ్చే కాడికి వచ్చిందట కథ. ఇక చూద్దాం పరి. ఎటుగూడి 10 మందిలో ప్రచారం ఉంది, సమాజంలో పలుకుబడి ఉంది అని విర్రవీగే లక్షణాలు మానుకోకపోతే ఒక్కొక్కసారి తాడే పామై కరుస్తుందని మర్చిపోకురులో సుమా. కళ్ళు పోయినాక సూర్య నమస్కారాలు ఎందుకు? ఖర్చు పెట్టి చేసేగట్టాలా చేసి గాలికి దీపం పెట్టి దేవుడా అంటే ఏం సకదనం ఉంటుందిలా. చేసేటప్పుడే ఆలోచించాలి, మనం తువ్వలో పోతున్నాం అనేది లేదు. అర్థమవుతుందా ఓ జనాలు? మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో 6వ వార్డులో అనుమతులు లేని నిర్మాణాలు చేపట్టినలా బుద్ధిగల శుద్ధ పూసలు. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం. ఇక ఈ ముచ్చట పొక్కి పొలిమేర దాటేసరికి టీపీఎస్ అధికారి తన పదవికి పని చెప్పాల్సి వచ్చిందటనులా ఈ రకంగా పుతం పట్టుకొచ్చిండట. కందకు లేదు చేనుకు లేదు తోటకూరకు ఎందుకు దురద అన్నట్టుగా ఆయాల ఎవరి మాట పట్టించుకోక ఏ అధికారి మాట లెక్క పెట్టకపోయేసరికి ఎంతకాడికి వచ్చినేవురా కథ అని ఒకటి అంగలారుస్తున్నాడనులా అక్రమతోవలో అడుగేసిన అన్నలు.
ఎటున్నా ఇలా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana tv శరణార్థి.